అమ్ముతారా లేకుంటే డెకరేషన్ ఎప్పుడు చేస్తారా? డెకరేషన్ చేసిన తర్వాత. సరే, ఏం చెప్తామని రేటు? ఒక లక్ష ఇరవై ఐదు, వంద ఇప్పత్తైదు ಸಾವಿರ కొన్నారనమాట. కొని అది ఎవరు చేస్తారు, అది సంసారం అర్థమైందిలా. వాతావరణం కారణంగా, సీజన్ కారణంగా ఎద్దుల మార్కెట్ విపరీతంగా జారిపోయినటువంటి ఆధునిక ఎద్దుల సంత. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదహారు జతలు, అక్కడ లాస్ట్ రెండు పదహారు పదిహేడు పద్దెనిమిది జతలు వచ్చినాయి. మరి వాటిని తొందరగా కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాను. పంతొమ్మిదో తారీఖు జరిగినటువంటి శుక్రవారం ఎద్దుల మార్కెట్లో ఇవి. ఏం చెప్తున్నా? ఒకటి ఇరవై ఐదు. నెంబర్ ఫోన్ నెంబర్ అరవై మూడు డబల్ సున్నా డెబ్బై ఒకటి నలభై ఎనిమిది డెబ్బై ఐదు. ఓకే,
నువ్వు పట్టుకుందిరా.
ఎంత చెప్తుంది?
ఇవి అన్న ఇవి తొంభై ఐదు చెప్తున్నా.
అవు తొంభై ఐదు సింగల్
ఇది సింగల్ అరవై రెండు.
అరవై రెండు. పోయినా ఏం చెప్పిన?
లేవని ఉన్నాయి. ఒకటి ఐదు చెప్పాము.
ఒకటి అది యాభై కలభై.
నలభై ఎనభై ఒకటి నలభై రెండు ఎనభై నాలుగు పద్నాలుగు ముప్పై.
నెంబరు ఏం చెప్తున్నా? ఎన్ని ఎంత చెప్తుంది?
ఒకటి ఇరవై చెప్పినాను.
ఒకటి ఇరవై. ఎన్ని వేసుకొచ్చిన?
ఒక కాడ
ఇది ఒక కాడ పళ్ళతో ఉన్నాయి ఏమన్నా?
ఇది రెండే రెండు బోళ్ళు, అది నాలుగు బోళ్ళు.
రెండు పళ్ళు నాలుగు పళ్ళు. నెంబర్ చెప్పండి.
నంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
ఓకే, బాగా పోతున్నా పని.
సాగినాయి బాగా.
ఓకే,
సెలింగ్ ఎక్కువ.
ఏం చెప్తున్నాను?
తొంభై ఎనిమిది
నైంటీ ఎయిట్ థౌసండ్ తొంభై ఎంటు తొంభై ఎనిమిది వేలు. ఎన్ని ఆరు పళ్ళతో ఉన్నటివి?
రెండు ఆరు.
ఆ రెండు కూడా ఆరు పళ్ళతో. ఎద్దులు ఇప్పించడానికైనా సిద్ధమే, అమ్మడానికైనా సిద్ధమే, కొనడానికైనా సిద్ధమే. రత్న చంద్రశేఖర్ ఆజాద్. రా రా చూడ్డానికి కుర్ర వయసు, పిల్లోడు కూడా అంత స్పీడు. నెంబర్ చెప్పునా?
Nine one double seven one double six two four six.
Two four six.
నమస్తే దొర, ఏం చెప్పినాము?
ఒకటి ఇరవై ఆరు
పళ్ళు రెండు కూడా ఆరు పళ్ళు వేస్తున్నటువంటి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది. ఇప్పత్రి ఒక లక్ష ఇరవై వేల. నెంబర్ చెప్పు.
nine one six double zero four two eight zero three.
Nine one six double zero four two eight zero three. Market జై జవాన్ జై కిసాన్. రైతే రాజా అని అంతకుముందు రోజుల్లో పెద్దలు చెప్పేవారంట. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. విపరీతంగా ఈ వర్షాల కారణంగా పండించిన పంటలు తగిన ధరలకు అమ్మక, వర్షాల రాక చాలా ఈ సంవత్సరం కొంచెం కటిష్టం అవుతూ ఉంది. బయలు తోటలకైతే వాళ్ళు కూడా అదే విధంగా పరిస్థితి. చూడాలి, దేవుడు ఇంకా మన రైతు సోదరుని ఇంకా ఏ చూపు చూస్తాడు. ఏదో సేద్యం చేయడానికి మనం పసలను కొందామంటే ఇంకా ధరలు తగ్గట్లేదు. అన్న నమస్తే అన్న. బాగున్నా. ఏం చెప్పినావు బా?
ఒకటి నలభై ఐదు చెప్పానబ్బా.
ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ ఒక లక్ష నలభై ఐదు వేలు. వర్షాలు లేవు, అంత ధరలు చెప్తున్నావు, ఏం పలుతా ఉన్నాయి ఏమన్నా?
ఆరు బళ్ళు ఉండవనా?
ఆరు బళ్ళు పని
పని వాళ్ళు కట్టుకొని డబ్బులు లేని మనకి గ్యారంటీ పని.
అంతే అంటారా? నెంబర్ చెప్పిన.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. ఎంత ఎంత చెప్పారు?
ఏనా ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
ఒకటి ఇరవై ఐదు. ఎన్ని వేసుకొచ్చారా?
ఐదన్న
ఇది ఒక జత. ఆ సింగిల్ ఎంత?
మందే అరవై చెప్పాము.
ఎంత? అరవై. అది ఎంతకు పోయా?
అది పోయాను తొంభై ఐదుకి.
తొంభై ఐదు వేలు. నెంబర్ రేపు six three zero four five one two one three zero.
Six three zero four five one two one thirty.
ఏం చెప్తున్నా? One lakh thirty two thousand ಒಂದು ಮೂವತ್ತೆರಡು ఒక లక్ష ముప్పై రెండు వేలు. ఎక్కడి నుంచి వచ్చినాయి? పలకల బండ. నెంబర్ రేపు
Seven double six triple zero five eight four eight.
seven double six triple zero five eight four eight. పేరు Ibrahim.
Ibrahim.
Okay. ఏం చెప్తుంది బా?
ఒకటి పది చెప్తున్నా.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. నెంబర్ చెప్పండి.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది ఎనభై రెండు డబల్ జీరో నలభై రెండు.
ఓకే. పేరు రంగమణి.
రంగముని.
ఓకే. దా ఎంత చెప్తే ఎన్ని వేసుకొచ్చావు?
అరవై ఐదు ఒకటి double seven eight zero double three six eight two eight.
నెంబర్ రేపు. Okay. నమస్తే రెడ్డి. అయ్యయ్యయ్యయ్య ఏ నమస్తే. ఆరామా?
ఆరామ్ శివ.
ఏం ఏడాది జాతి కానీ సైజు కానీ మాకు కనపడలేదు ఇన్ని రోజులు ఎక్కడుండేవి? ఏం చెప్తివే?
ಒಂದು హత్రి ఒక లక్ష పదివేలు. ఏమి అమ్మకలు లేవు కానీ బాగా మంచి గట్టిగా పెట్టుకుంటే మాత్రము మంచిగా. ఇవి ఎన్ని రోజులు ఇంటి దగ్గర ఉండి బట్టి?
పదహైదు రోజుల.
అవును, అక్కడ కూడా ఉన్నటువంటి రైతు. నెంబర్ చెప్పండి రెడ్డి.
డెబ్బై నాలుగు ఎనభై మూడు ఇరవై ఒకటి ముప్పై నాలుగు నలభై.
ఓ పని ఎట్లా పోతాయి?
పర్లేదు, ఇంకేడని కట్టు.
పనికి ఎట్లా అంతే అంటారా?
పనికి గ్యారంటీ.
ఓకే, ఇది రెండు రెండు వైపులు వెళ్తాయి.
రెండు వైపులే, ఏమేమి లేదు.
పొడిసేది ఏమన్నది? ఓకే, ఇది అనమాట. పని అయితే బాగుతాయి. Okay okay. తేలికలు అన్నీ ఎముకలు కనిపిస్తున్నాయి కానీ సైజులు అయితే బాగా అయితే ఉన్నాయి సైజులు కూడా. మరి మీకు ఏ విధంగా ఉందో ఒకసారి ఆయనతో మాట్లాడండి. పెంచుతాను ఇంకా వీడియో ఇంకా పెద్ద ఇగ్గుదామని చూసాను, ఎద్దులు మనకి దొరకట్లేదు. ఏం చెప్పినా నా రామా? ఏం చెప్తే?
ఒకటి ఐదు
ಒಂದು ఐదు, one lakh five thousand. Number చెప్పు.
eight three six seven two four zero eight zero two.
Okay right. Compound చిన్నోడు, అతని బా అతని చూడు, అతని ఇతని ఈయన గురించి చరిత్ర ఎవరిని అడిగినా చెప్తారు. ఈయన గురించి
ఆర్ఆర్ బండ్లో ఆర్ఆర్
యావనివి ఆవు పుట్టినట్టువేనా, సూదులేసి పెంచినట్టువే?
ఓకే ఓకే
ఆవుకేనా? చూడప్ప మరి.
ఒకటి ఇరవై ఐదు చెప్పాము. ఆర్ఆర్ బండ్లో
ఇతను ఎవరు, కూల్ మనిషే లేకుంటే అతను కూల్ మనిషేనా?
కూలి మంచి కూలి మంచి
ఏం చెప్పినాం ధర?
ఒకటి ఇరవై ఐదే చెప్పాము.
మరి కూల్ మనిషి అంటే అంత దెబ్బ పెంచాడు మీసాలు అంతే అంటావా?
మరి మీసాలకి దానికి ఏం సమానం? సమానం ఆర్ఆర్ రెండు
ఎన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి? ఆరు ఆరు పళ్ళతో ఉన్నాయి. రేటు ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు చెప్పాము.
ఓకే, నెంబర్ చెప్పండి.
ఎనిమిది సున్నా తొమ్మిది ఆరు ఐదు మూడు ఎనిమిది రెండు ఎనిమిది ఏడు.
అవు అవు అవును. ఓకే, పని ఎట్లా పోతాయంటావు?
వెళ్ళి పట్టుకొని ఐదు వేలు పట్టుకొని మరేం ఇది ఒక జాతి ఇది ఒక జాతి ఉంది.
అబ్బో అంత గ్యారంటీ? ఇది ఒక జత ఉందా, ఇంకేమైనా ఉన్నాయి నీ దగ్గర? ఇది ఒక జత. ఒకసారి ఆయన మాట్లాడు. నమస్కారం అండి. ఓ మరి ఏం టిఫిన్ ఖర్చులకి ఏమైనా ఇచ్చినారో లేదో?
ఇచ్చినారు
ఇంకా ఇచ్చలేరా?
ఇది ఆపుకొచ్చాము ఇంకా
ఇంకా టీ తాపారు, ఈ పొద్దు సగం కూల వెళ్ళిపోతుంది అట్లయితే. ఇంకా మరి సైజులు అంటే దూళ్ళు వచ్చే అవకాశం ఏమైనా ఉందే? ఇంకా ఎద్దులే, ఇంకా పండ్ల కాలం కాబట్టి ఎద్దులు. ఓకే, ఇది అనమాట. రైట్. ఏం చెప్తాను?
నలభై ఐదు చెప్పాను.
ఒకటి నలభై ఐదు. ఎవరు? లింగులదాల నుంచి వచ్చినారు. కూర్చోమన్నా. నెంబర్ చెప్పు. నోటెళ్ళ బాయ్ ముట్టెళ్ళు ఎంత ಯಾರೇం ಬೇಕಂದ್ರೆ అట్లా ఏం ఎద్దులకు వచ్చినారా? ఆ గురిసామన్నా ఎద్దులకు వచ్చినారా? ఓ యా తూర్పునాటే కిల్లారు సింబ.
సినివే
ఓ నచ్చితే ఎంతవరకు పెడతావు రేటు?
లక్ష రూపాయల వరకు.
లక్ష రూపాయలు పెడతావా? ఓ నెంబర్ చెప్పు.
తొంభై ఐదు డెబ్బై మూడు డబల్ ఏడు నాలుగు ఆరు తొమ్మిది ఆరు.
ఓకే రైట్, ఇది అనమాట. ఊకోండి అక్కడ. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న హరిమమ్మ. ఏ పసలు కావాలన్నా? ఏ దూల ఎద్దుల?
దూడలే ఆరు బండ్లతో
ఆరు పళ్ళతో. అంటే సీమ కిలారే ఒంగోల? సీమ ఎద్దుల. ఓకే, నచ్చితే ఎక్కడ దాకా పెడతారు మీరు? ఒక లక్ష యాభై వేలు దాకా. అంటే సైజులు ఉండాలి మీకు, అలా ఏ మాత్రం ఉండాలి?
ఒకటి
ఓకే, ఇదే అనమాట. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఎనిమిది జీరో మూడు డెబ్బై రెండు ఎనభై.
తొంభై మూడు పేరు ఊరు?
రమేష్, చిన్నారవణం గ్రామం.
చిన్నహరం గారు. చూశారు కదా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర మాట్లాడచ్చు. ఒక లక్ష యాభై వేలు అంటే ఇప్పుడుండే సీజన్కి ఒక లక్ష యాభై వేలు అంటే పెద్ద మనిషి అన్నది. మీ దగ్గర ఆయనకు నచ్చితే మరి నేరుగా అయితే తీసేసుకుంటాడు. ఇంకా ఆలస్యం మరొకటిలాగా వస్తుంది.
మరదనా?
సరే అండి. ఇంక ఇక్కడ అంతా ఉండేది ఇటువంటి సరిగా. ఏం చెప్పినా అబ్బా?
ఒకటి పదహైదు చెప్పు.
ఒకటి పదహైదు. ఎవరు?
ఎవటం.
ఇయ్యబటం నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన నెంబర్ రాదు. ఇక్కడ సరుకు అంతా ఇంక అదే ఉంది. ఇదే అనమాట. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయలేను. మరొక వీడియోలో కలుసుకుందాం. జై జవాన్ జై కిసాన్. రామనగర్. వర్షాల కారణంగా ఆరేసుకున్నట్టుంది సంసారం, అంగడి వేసినట్టు లేదు రామన్న. ఇంకా అట్లేమన్నా రైతులు ఏమో ఒక తాడని కొనుక్కుంటున్నా కొంటున్నారా కదా. ఇది అన్ని రకాల అలంకారాలు కావాలంటే నేరుగా ఈయన దగ్గర. మరి ఇట్లా ఐరన్ సరుకు అయితే కొంచెం తక్కువ, కానీ తాళ్ళ సరుకు అయితే అన్ని రకాల దొరుకుతాయి. ఆయన నెంబర్ కూడా కావాలంటే నేరుగా అడగండి, నేరుగా అయితే ఇస్తాను.